దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధాలు జరగడం, ధర్మ ప్రతిష్టాపన కోసం దేవతలు ప్రయత్నం చేస్తూ ఉండడం, రాక్షసులు ప్రతిబంధకాలు సృష్టిస్తూ ఉండడం చూసి ఎప్పటికైనా ఈ రాక్షసులందరినీ నేను నిర్జించాలి, నేను దేవతా సైన్యానికి ఆధ్యక్షం వహించాలని నువ్వు కోరుకున్నావు. ఆ కోరిక వాసనాబలంగా ఉండిపోయింది. అది తీరిపోతే తప్ప ఆ వాసన క్షయం అవదు. అందుకని నువ్వు దేవసేనాపతివై రాక్షస సంహారం చెయ్యాలి అన్నారు. దేవసేనాపతివై రాక్షస సంహారం చెయ్యాలి అన్న మాటకి ఆయన ఇది ఎట్లా జరుగుతుందో జరుగుతుందని పరమ ఉదాసీన భావనతో వెళ్ళి తన ఆశ్రమంలో తానున్నారు. ఇంతటి మహాజ్ఞాని దర్శనం పార్వతీ పరమేశ్వరులకు కూడా సంతోషకారకం. అందుకని వాళ్ళిద్దరూ ఆకాశ మార్గంలో వెడుతూ ఒకసారి వచ్చి అక్కడ నిలబడ్డారట. సనత్కుమారుల వారు చూసి వారికి పార్వతీ పరమేశ్వరులకి అక్కడ ఉన్న పర్వత శిఖరానికి, శిఖరం మీద ఉన్న చెట్టుకి అన్నిటికీ మధ్య ఏ భేదం లేదు, అంతా ఒక్కటే అద్వైత భావన. ఆయన ఏమీ అనలేదు, ఊరుకున్నారు. పార్వతీ పరమేశ్వరులు అన్నారట, ఇంతటి లోకపూజితులైన వాళ్ళం, ఆది దంపతులం, మేము వచ్చి నీకు దర్శనమిస్తే కనీసం లేచి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వలేదు, నమస్కరించలేదు, నిన్ను శపిస్తామన్నారు. ఆయన అన్నారు, నాకు శాపం అంటే కష్టం, కష్టం అంటే సుఖం కానిది, ఈ రెండు భావాలు నాకు లేవు, నాకున్నదల్లా ఒక్కటే భావన, అందుకని మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అన్నారు. అంటే పరమేశ్వరుడు ఆయన జ్ఞానానికి ముచ్చట పడిపోయాట. అబ్బా ఏమి జ్ఞానం, శంకరుడిది అదేగా, రావణాసురుడు స్తుతి చేస్తూ అండు వృషద్విచిత్రతల్పయోర్ భుజంగముక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మనఃకదా సదాశివం భజే అంటాడు. ఆ సమత్వం. అందుకని నాకు శాపం ఇస్తే ఏం పర్వాలేదు, దానివల్ల మీకు సంతోషం కలుగుతుందంటే మీ ఇష్టం అంటే ఆ సనత్కుమారుల వారి యొక్క జ్ఞానానికి ముచ్చట పడిపోయిన ఆది దంపతులు ఎంతో ఆనందించి నీకేదైనా వరం ఇస్తాం కోరుకోమన్నారు. అంటే ఆయన పరమశివుడి వంక తిరిగి, siva ఇందాక శాపం ఇస్తానన్నారు, దానికి భంగా లేదు, ఇప్పుడు వరం ఇస్తానన్నారు, దానికి సంతోషము లేదు, నాకేమీ శాపం గురించిన భయమో వరం గురించిన అపేక్షో రెండూ లేవు, కావాలంటే చెప్పండి మీకు ఇస్తాను ఏదన్నా వరం కోరుకోండి అన్నాడు. ఆయన ఎంతటి జ్ఞానో ఎంతటి భక్తో చూడండి. అంటే శంకరుడు నవ్వి, ఇది మాత్రం అదృష్టం కదూ, సృష్టికర్త బ్రహ్మగారికి కుమారుడు అని నీకు పేరుంది, బ్రహ్మమానసపుత్రుడు అని, నీ వంటి జ్ఞాని నాకు కొడుకు కావాలని నాకు మాత్రం కోరికుండదా అంటే అంతటి శంకరుడికి కూడా అటువంటి జ్ఞాని కొడుకుగా రావాలని కోరిక. అందుకని నాకు కుమారుడివి కా అన్నాడు.
ఆయన అన్నారు, నీకే కుమారుడనవుతానన్నారు. అంటే పార్వతీదేవి ఉలిక్కి పడింది, ఏమిటి నీకే అంటున్నావేమిటయో, నీకే ఉండదు కదా, మాకు నీ వంటి జ్ఞాని నాకు మాత్రం కుమారుడు కావాలని ఉండదా? ఇద్దరం ఒకటే, ఒకటే నమస్కారం ఇద్దరికి, ఇద్దరికీ కలిపి నమస్కారం కానీ విడివిడిగా ఉండదుగా. శంకరులంతటి వారు శివానందలహరి మొదలెడుతూనే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం మస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు. వాళ్ళకి నమస్కారం అంటారు. కాబట్టి ఆయనకే కొడుకేమిటి, నాకు కూడా కొడుకే అన్నారు. అంటే ఆయన అన్నారమ్మా ఏమనుకోకు, అడగనిది ఇవ్వకూడదు. ఆయన అడిగారు, నాకు కొడుగ్గారా అన్నారు, వస్తానన్నారు. నువ్వు అడగలేదు, నేను అనలేదు, పైగా ఈ గర్భవాసం కూడా ఎందుకమ్మా? ఆయన కొడుకుగా రావాలి అంటే ఆయన సంకల్పమాత్రం చేత ఆయనకి కుమారుడిగా వస్తాను, కాబట్టి వద్దులే అమ్మా అన్నారు. ఆవిడికి మాత్రం బాధగా ఉండదు, ఇది ఎక్కడి ప్రారంధం, ఇంతటి మహానుభావుడు శివుడికి కుమారుడు ఏమిటి, నాకు కుమారుడు కాకపోవడం ఏమిటి? గర్భవాసం నీకు బాధాకరమైతే నీకు నేను ఒక ఉపశమనం చెప్తాను. ఎప్పుడో భస్మాసురుడన్న రాక్షసుడు ఒకడు తపస్సు చేసి పరమేశ్వరుడు ఇచ్చిన వరాన్ని ఆయన మీదే ప్రయోగించి చూద్దాం అనుకున్నప్పుడు శంకరుడు నటించి వెళ్ళిపోతుంటే నిజానికి ఆయనకి భయమా? ఏదో మోహిని ఎందు అనురక్తి కలగాలి, కలిగితే తప్ప ఆ మహిషి సంహారానికి అయ్యప్ప స్వామి జననం జరగదు. అందుకని చెప్పి అట్లా వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు నేను భర్త అట్లా వెళ్తున్నారు కాబట్టి నేను ఒక తటాకం కింద ఏర్పడ్డాను. ఆ తటాకానికి శరవణ తటాకం అని పేరు. నీ అవతారం ఆవిర్భవించినప్పుడు ఓ సనత్కుమారుడా, ఆ తటాకము నుంచి నువ్వు బయటికి రావాలి. అది నా శరీరమే కాబట్టి నాకు కూడా స్పర్శ ఉన్నట్టే. అందుకని నువ్వు శరవణభవ, శరవణ తటాకంలోంచి రావాలి. అందుకని షడక్షరి అదే మహామంత్రం. చేతిలో పట్టుకున్నటువంటి శూలం అదే. మీరు బాగా పరిశీలిస్తే ముమ్మూర్తుల అమ్మ పోలికే, అమ్మ పోలికతోనే ఉంటాడు సుబ్రహ్మణ్యుడు. అదే కారుణ్యం, అదే జ్ఞానం, అదే భక్తి. అంతటి మహానుభావుడు, అంతటి పరాక్రమం. చేతిలో పట్టుకున్న శూలం ఆవిడిదేగా నిజానికి. ఇక్కడంటే మనకి తెలుగు వైపు అది తక్కువ, కానీ అటు తమిళనాడు వైపు వెడితే శూలానికి పూజ ఉంది. కాబట్టి అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పార్వతీ పరమేశ్వరులకు కుమారుడుగా ఆవిర్భవించినటువంటి సాక్షాత్ సనత్కుమారుడు. అట్లా వచ్చి ఏం చెయ్యాలి అంటే దేవతల యొక్క సైన్యాన్నంతటినీ కూడా రక్షించాలి, రాక్షసుల యొక్క సైన్యాన్ని పరిమార్చాలి. వాల్మీకి మహర్షి అన్నారు, ఇది ఆయనకు హేళ. కేవలం ఆయన ఒక్కరోజు మాత్రమే కృత్తికలపాలు స్వీకరించి రాక్షస సైన్యాన్నంతటినీ కూడా మట్టు పెట్టారు అని. ఇందులో మనం జాగ్రత్తగా గమనిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అవతారంలో అంతా కూడా 6 అంకెకి చాలా ప్రాధాన్యత కలిగి కనపడుతుంది. అందులో షష్ఠి ఆయనకి సంబంధించినటువంటి పూజలు. చాలా చిత్రమైన విషయం ఏమిటంటే, అటువంటి గొప్ప రోజునే కదూ మనం కూడా సభ చేసుకుంటున్నది. ఇది షష్ఠి రోజున ఆయనకి పూజ. 6 ముఖాలతో ఉంటాడు shanmukhudu. ఆయన యొక్క మంత్రం షడక్షరి. 6 అంకె మీద ఆయన యొక్క తత్వం ప్రకాశిస్తూ ఉంటుంది. పెద్దలు దీని గురించి మాట్లాడుతూ ఈ 6 అంకె మీద ఆయన యొక్క తత్వం ప్రకాశిస్తూ ఉండడం, ఈ 6 అంకెకి సుబ్రహ్మణ్యుడికి ఉన్న ప్రధానమైన సంబంధం కేవలం దేవతా సైన్యాన్ని రక్షించడం, రాక్షస సైన్యాన్ని పరిమార్చడం అన్న దానిలో ఉన్న అంతరార్థం బాహ్యంలో రాక్షస సంహారం ఒక్కటే అయితే ఆయనకి భక్తులకు ఇచ్చే కటాక్షం ఏమిటి? అప్పుడు సుబ్రహ్మణ్య ఉపాసన చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? మనం ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మాణం చేశారు, ప్రతిరోజు ఇంతమంది వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉపాసన చేస్తారు. సుబ్రహ్మణ్యానుగ్రహం పొందాలి అని ప్రతివారు కోరుకోవడానికి, సుబ్రహ్మణ్యుణ్ణి ఉపాసన చేయడానికి అసలు ప్రధానమైన కారణం ఏమి అంటే ఆయన shanmukhudu కావడమే, ఆయన తత్వమంతా 6 మీద ప్రకాశించడమే. ఎంత గొప్ప వ్యక్తి అయినా ఇక్కడికి తీసుకొచ్చినవి కానీ, ఇక్కడికి సంపాదించినవి కానీ, ఇక్కడ పొందినవి కావి, ఇవేవి కూడా అతను తరించడానికి మార్గాలు కావు. ఇక్కడ ఏది పొందానని అనుకుంటున్నాడో ఇవన్నీ కూడా చిట్ట చివర శరీరం విడిచిపెట్టేసినప్పుడు అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. ఒక్క మనుష్య జన్మకి మాత్రమే మిగిలిన జన్మల కన్నా కూడా ఒక ప్రధానమైన వ్యత్యాసం ఉన్నది.